కర్నూలు జిల్లా ఆలూరు తాలూకా సమన్వయ కమిటీ సమావేశానికి ఆలూరు తాలూకా అబ్జర్వర్ రామా సుబ్బారెడ్డి, అల్లూరు తాలూకా ఇన్ఛార్జి వైకుంఠం జ్యోతి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. అభివృద్ధి బాటలో నడిపిస్తామని మాజీ టీడీపీ ఇన్ఛార్జ్ వైకుంఠం శివప్రసాద్ స్థానిక సంస్థ ఎన్నికల్లో జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
యువ
ఈ కార్యక్రమానికి హాజరైన నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు.
నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జిగా నియమించినందుకు వారికి నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ తెలుగుదేశం పార్టీ ఆలూరు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ సమన్వయ కమిటీకి ముఖ్య అతిథిగా అబ్జర్వర్గా విచ్చేసిన మన ధర్మవరం సుబ్బారెడ్డి అన్న గారికి, అలాగే రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ అయిన మా ఆయన శివప్రసాద్ గారికి, అలాగే మా అన్న దేవరకొండ మాజీ జెడ్పీటీసీ మన ఎంపీపీ రామచంద్ర నాయుడు అన్న గారికి, అలాగే మన Billekal Venkatesh market yard chairman Billekal Venkatesh అన్న గారికి, అలాగే వివిధ మండలాల నుంచి వచ్చిన ఆరు మండలాల కన్వీనర్లకు, క్లస్టర్లకు, యూనిట్ ఇన్ఛార్జీలకు, బూత్ కన్వీనర్లకు, అలాగే వివిధ హోదాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులకు, సీనియర్ నాయకులకు, నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చిన media మిత్రులకు, అలాగే పోలీస్ సిబ్బందికి కూడా, వారికి కూడా నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనం రాష్ట్రంలో మన రెండు వేల ఇరవై నాలుగులో మన ప్రభుత్వం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మన తెలుగుదేశం పార్టీలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా పాత కమిటీతోనే మనం ఇక్కడ ఇప్పటి వరకు నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, గతంలో ఉన్న కమిటీలతో కొత్తగా ఎందుకు వేయలేదు అనేది కూడా మీ అందరికీ తెలుసు. గతంలో ఉన్న వాళ్ళు కొంచెం డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుందనే ఉద్దేశంతో, నాయకులకు కార్యకర్తలకు ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా పాత కమిటీతోనే రన్ చేయడం జరిగింది. మేము కూడా ఆ రోజు చెప్పడం జరిగింది, పాత కమిటీతో రన్ చేస్తున్నామంటే మేము కూడా చేయండి, ఎందుకంటే పాత కమిటీలో ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ కూడా చాలా కష్టపడ్డారు, వాళ్ళందరూ సూపర్ సిక్స్ చేశారు. మన అధ్యక్షులు జైల్లో ఉన్నప్పుడు చాలా ధర్నాలు ఇవన్నీ చేశారు, బాధలో బాధలు చేశారు, సూపర్ సిక్స్ చేశారు. వాళ్ళందరినీ కూడా మన వాళ్ళందరూ కూడా చాలా కష్టపడ్డారు. అందరికీ పాత కమిటీతోనే రన్ చేయడం అని కూడా మేము కూడా చెప్పడం జరిగింది.
మీకు తెలియజేయడం ఏమంటే, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు మనకి ముందు దగ్గరలో ఉన్నాయి. దానికే చురుకుల్లాంటి చురుకైన వ్యక్తులు సైనికుల్లా మనం ముందుకు దూసుకోపోయి ఈ యొక్క వైసీపీ సైకో ఉన్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళ చెంచాలను ఆలూరు నియోజకవర్గంలో తరిమి కొట్టడానికి మన సైన్యాన్ని తయారు చేస్తున్నామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ముఖ్యంగా మీకు ఒకటే ఒకటి తెలుసు, ఇంతకు ముందు మా నాన్నగారు కీర్తిశేషులు వైకుంఠం శ్రీరాములు గారు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా ఉన్నప్పుడు ముప్పై సంవత్సరాల క్రితమే వైకుంఠం ప్రసాద్ నేను, నాతో పాటు నవరాజ్ గారు కూడా జెడ్పీటీసీ మెంబర్ గా, నేను మండల పరిషత్ అధ్యక్షునిగా ఈ జిల్లాలోనే ఏకగ్రీవంగా జరిపించిన చరిత్ర మా నాన్నగారైన.